మేము విని ఆ మాటల ద్వారా దైవ జ్ఞానాన్ని పొందుకొని నీ ఆశీర్వాదాన్ని పొందడానికి సహాయము చేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రాలు. మీ అందరికీ యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియపరుస్తున్నాను. మరి ఈ యొక్క సమయంలో పిల్లరా, చక్కని సాక్ష్యాన్ని మరి సహోదరి శిరీష దేవుడు చేసేటువంటి మేలు, మరి ఏడుగురు బిడ్డలను తన జీవితంలో మరి ఏ విధముగా కోల్పోతూ వచ్చిందో గర్భఫలాలను ప్రభువు ఏ విధంగా ఆ బిడ్డ ఉపవాసం ఉండి దేవునికి ప్రార్థించినప్పుడు మరి మానస వీణాన్ని దేవుడు ఆ బహుమానముగా గర్భఫలము దేవుడిచ్చేటువంటి బహుమానము కనుక మరి ఆ బహుమానం దేవుడు ఏ విధంగా నిలిపి ఉన్నాడో ఆత్మలో దేవుని కార్యాన్ని రుచి చూసి, ఆయన చేశాడా చేయలేదనేది రుచి చూసి, బైబిల్లో కూడా ఒక మాట ఉంది, యెహోవా ఉత్తముడని రుచి చూసి తెలుసుకోండి, గుడ్డిగా ఏమి నమ్మొద్దు కానీ ఆయన కార్యమును తెలుసుకొని చేస్తాడా చేయడా మనం అడిగింది అనేది రుచి చూసి తెలుసుకోమనే దేవుడు కూడా ప్రతి వ్యక్తికి తెలియపరుస్తున్నాడు. కనుక మరి వారికి దేవుడు దరిదాపుగా రెండు వేల పదకొండులో వారు ప్రభువుని తెలుసుకున్నారు, విశ్వాసం ఉంచారు. అక్కడ మొదలుకొని పదిహేను సంవత్సరాలలో వారి జీవితాల్లో దేవుడు చేసినటువంటి ఆశ్చర్య కార్యాలు, అద్భుత కార్యాలు ఎన్నో ఎన్నో ఉన్నాయి. మరి సహోదరి సాక్ష్యం చెబితే ఒక రెండు గంటలైనా సరిపోదు, అన్ని కార్యాలు మరి దేవుడు చేశారు. మరి అందుకే మరి ఈ యొక్క విశ్వాసముతో, దేవుని యందు విశ్వాసముతో, మరి పిల్లరా ప్రేమతో ఈ కృతజ్ఞత దేవునికి స్తుతులు చెల్లించాలని, దేవునికి ఇప్పుడు మనం ఎవరైనా ఏదైనా మనకు సహాయం చేస్తే మనం ఏం చెబుతాం? Thanks అని చెబుతాం. మరి దేవుడు చేసిన దానికి కూడా మనం మరి thanks, కృతజ్ఞతలు చెల్లించాలి. కనుక ఈ విధముగా దేవుని యొక్క సముఖములో, దైవజనుల యొక్క సముఖములో, సంఘ బిడ్డల సముఖములో, మరి రక్త సంబంధికుల సముఖములో ఈ ఘనమైనటువంటి కృతజ్ఞతా ప్రార్థనా కూడిక బిడ్డలు ఏర్పాటు చేసుకున్నారు. మరి ఇది ఘనంగా జరగాలని మరి సంఘ బిడ్డలందరూ కూడా మేము మరి దరిదాపుగా ఒక నెల రోజుల నుంచి దేవుని సన్నిధిలో ప్రార్థనలు చేశాం. మంచి వాతావరణం కావాలి, అందరూ క్షేమంగా రావాలి, మంచిగా జరగాలని దేవుడు మంచి వాతావరణం ఇచ్చి క్రమముగా మర్యాదగా దేవుడు జరిగిస్తున్నందుకు దేవునికి స్తోత్రం. ఈ సమయంలో మరి ఒకరు వాక్యము చదవండి.
మొదటి తెస్సలోనిక పత్రిక ఐదవ అధ్యాయము పదహారవ వచనాన్ని చదువుకుందాం. మొదటి తెస్సలోనిక పత్రిక ఐదవ అధ్యాయము పదహారవ వచనం.
ప్రతి విషయమునందును
ప్రతి విషయమునందు
కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి.
దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి.
ఇలాగు చేయుట
ఈలాగు చేయుట యేసుక్రీస్తు నందు మీ విషయములో దేవునికి ఇష్టము.
యేసుక్రీస్తునందు మీ విషయంలో దేవుని చిత్తము.
దేవుని చిత్తము అంటే దేవునికి ఇష్టము. చూడండి, ప్రతి విషయంలో ఒక స్థలం కొనుక్కున్నారా, దేవుడు చేసిన మేలే. ఒక ఇల్లు కట్టుకున్నారా, దేవుడు చేసిన మేలే. ఒక పిల్లలను చదివించుకున్నారా, దేవుడు చేసిన మేలే. వారికి ఉద్యోగాలు వచ్చినాయా, దేవుడు చేసినటువంటి మేలే. ఒక వ్యాపారంలో మీరు దీవించబడ్డారా, దేవుడు చేసిన మేలే. ఒక వ్యవసాయము దీవించబడి మంచి పంట పండిందా, దేవుడు చేసిన మేలే. ఒక అనారోగ్యం వచ్చి తగ్గిందా, దేవుడు చేసినటువంటి మేలే. ఇలాగా పిల్లల పిల్లలకు మంచి సంబంధాలు సమకూడినాయా, దేవుడు చేసిన మేలే. మీరు కోరుకున్న పిల్లలను దేవుడు ఇచ్చాడా, దేవుడు చేసిన మేలే. కనుక అప్పుల్లో నుంచి మీరు బయటపడ్డారా, దేవుడు చేసినటువంటి మేలు. మీరు కోరుకున్న కోరికలు, తలంచిన తలంపులు, హృదయ ఆశలు తీరిన సమయంలో ఈ విధముగా మనము ఆర్భాటముగా దేవునికి ఏదో ఒక కట్ట బియ్యం ఇచ్చి, ఒక వంద రూపాయలు కానుకిచ్చి, ఏదో ఒక వస్తువు కొనిపెట్టి నీకు నాకు చెల్లు అన్నట్టుగా కాకుండా మనందరము కూడా ఆర్భాటముగా జనములలో దేవుడు చేసిన మేలులను ఇలాగ తెలియపరుచుకుంటే విశ్వాసము కలుగుతుంది. దాని ద్వారా దేవునికి ఘనత, మహిమ, ప్రభావాలు వస్తాయి. దేవుడు బైబిల్లో ఏమన్నారంటే, దేవుడు మిమ్మును మీ పిల్లలను వృద్ధి పొందించును. ఇంకొక మంచి మాట ఉంది, ఒకని ఆయుష్ ఒకని ఆశీర్వాదము దేవుని వశము అని రాయబడి ఉన్నది దేవుని యొక్క వాక్యములో. కనుక ఈ లోకములో పిల్లలు గమనించండి, మూడునాళ్ల ముచ్చట ఇది. జీవితం మూడునాళ్ల ముచ్చట. మనకు దేవుడు పెట్టిన దశలు బాల్య దశ, యవన దశ, తర్వాత నడి వయసు, తర్వాత వృద్ధాప్యం. ఈ దశల్లో ఏ దశలోనైనా సరే మనము ఊపిరి విడవచ్చు. బాల్య దశలోనైనా, యవన దశలోనైనా, నడి వయసులోనైనా, వృద్ధాప్యంలోనైనా ఏ దశలో మన ప్రయాణము ఈ లోకయాత్ర ఆగుతుందో తెలియదు. కానీ దానిని కొనసాగించేది దేవుడే కనుక ఆయన దృష్టికి లోకములో మనము నీతిని అనుసరించి ధర్మంగా ముందుకు వెళుతూ ఉంటే మనము జీవించే సంవత్సరములను దేవుడు అధికము చేస్తాడు. వ్యాధికి, బాధకు మన బిడ్డల వెంట ఉంచేటట్లుగా దేవుడు చేస్తాడు. ఒక వాక్యము చదువుకునే ముందుగా పిల్లరా, దేవుడు చేసిన మేలులు మనం మర్చిపోకూడదు. దేవుడు ఎలాంటి వాడంటే సురేష్ అనేటువంటి అన్నదమ్ములు అన్నయ్య యొక్క పుట్టినరోజు కార్యక్రమానికి ఆశ్చర్యపరచాలని గదిలో ఉన్నటువంటి కేకు, అక్కడున్న బెలూన్స్ ఇవన్నీ చూసిన తమ్ముడు అవన్నీ కూడా త్వర త్వరగా అన్నయ్య ఆశ్చర్యపోవాలని రెడీ చేద్దామని బెలూన్స్ ఊదుతూ దారాలు ముడేస్తూ ఉన్నాడు. ఆ దారపు కండె మొత్తం చిక్కులు పడిపోయింది. అతడు త్వర త్వరగా రెడీ చేద్దాం ఈ రూముని, అన్నయ్యకు ఈ కేక్ కట్ చేసే సమయంలో ఈ అందమైనటువంటి గదిని చూసి, ఈ అలంకరణ చూసి ఆశ్చర్యపోవాలని పిల్లలు గమనించండి. ఆ, ఆ తమ్ముడైనటువంటి దినేష్ వాళ్ళ అన్న సురేష్ కొరకు సిద్ధపరుస్తున్న సమయంలో ఆ దారపు కండె మొత్తం చిక్కులు పడిపోయింది. అప్పుడు దాకా సంతోషంగా ఆ పని చేస్తున్నటువంటి తమ్ముడు దినేష్ ఒక్కసారిగా భయానికి, ఆ దారము తీసే కొద్దీ చిక్కులు పడిపోతూ ఉంటే ఎంతగానో కలవరానికి, భయానికి, టెన్షన్కు, ఆందోళనకు, చింతకు గురైపోయి చిక్కులు తీస్తా ఉన్నాడు రావటంలా. ఇది గమని దూరంగా చూస్తున్నటువంటి తండ్రి వీడేం చేస్తున్నాడు అని గమనించి దగ్గరకు వెళ్ళి ఆ దారపు కండెను తీసుకొని ఆ చిక్కులన్నీ చక్కగా తీసి చక్కగా చుట్టి చేతిలో పెట్టినప్పుడు తన చింత, బాధ, ఆ టెన్షను, ఆ భయము, ఆందోళన అంతా కూడా దినేష్లో నుంచి తొలగిపోయింది. వెన్ను తట్టి తండ్రి వెళుతూ ఉంటే ఎంతగానో దినేష్ సంతోషపడి వేగవంతంగా ఆ పుట్టినరోజు కొరకు ఆ రూమ్ అంతా డెకరేషన్ చేశాడు. అవును, దేవుని యొక్క వాక్యములో కూడా రాయబడి ఉంది, తండ్రి కుమారుల మీద జాలి పడినట్లుగా దేవుని యందు భయభక్తులు కలిగి ప్రార్థన చేసుకునే వారి మీద ఈ తండ్రి చిక్కులు పడిన దారాన్ని ఎలాగ ఉప్పదీసి చేతులు పెట్టాడో, మన జీవితంలో, మన బిడ్డల జీవితంలో కూడా ఎన్నోసార్లు అనుకోకుండా చిక్కులు, సమస్యలు, చింతలు, దిగుళ్ళు, ఎన్నో శోధనలు అనేటువంటివి, ఆర్థిక బాధలు అనేటువంటివి, అనారోగ్యాలు అనేటువంటివి ఈ దారపు కండెలాగా చుట్టుకుపోయి చిక్కులు పడ్డప్పుడు పిల్లరా, ఈ తండ్రి శరీర సంబంధమైన ఈ తండ్రి హెల్ప్ చేసినట్లుగా యేసుక్రీస్తు ప్రభువారు కూడా ఆయన నమ్మిన వారికి జీవిత కాలము కూడా ఆయన సహాయం అనేది కన్నులకు కట్టినట్లుగా మనము సాక్ష్యం చెప్పేటట్లుగా పిల్లలు గమనించండి, రుచి చూసి ఇది నిజమేనా, ఆయనే చేశాడని మనం చెప్పగలుగుతాం. దేవునికి మహిమ కలుగును గాక. పిల్లలు గమనించండి, రెండు వేల పదకొండులో ఈ గ్రామానికి మేము ముట్లూరు నుంచి దేవుని సేవ కొరకు వచ్చాం. వచ్చినప్పుడు వీళ్ళ పరిస్థితులు చాలా బాధాకరంగా ఉన్నాయి. సంతానం విషయంలో ఇబ్బందులు పడుతున్నారు, ఫైనాన్షియల్గా ఇబ్బందులు పడుతున్నారు. అయితే ప్రభువు గురించి వారికి తెలియపరిచాం. అయితే మేమేదో పిల్లలు గమనించండి, మత ప్రచారం చేద్దామనో లేకపోతే మేము పుట్టుక పుట్టుకతో దేవుడు నమ్ముకున్న వాళ్ళమే రాలేదు. కానీ రెండు వేల ఐదులో నేను ఫిబ్రవరి నెలలో ముట్లూరులో టీబీ వ్యాధితో బాధపడుతున్నాను. వంశపారంపర్యంగా మా తండ్రులు, మా తాతలు ఆ శాపంతో బాధపడుతూ ఇద్దరు మగపిల్లలు పుట్టిన తర్వాత ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరాల వయసులోనే చచ్చిపోతా ఉన్నారు. నేను మూడో తరగతి చదివేటప్పుడు ముట్లూరులో మా నాన్నగారు కూడా అలాగే చనిపోయాడు. నేనే కర్మ చేశాను. ఆ శాపం కింద మేము చనిపోతూ ఉండగా మా అమ్మగారు దేవుని నమ్ముకుంది. నమ్ముకున్న తర్వాత ప్రభువు దగ్గరికి ప్రార్థనకు వెళ్ళటం ద్వారా దేవుడు నాకు వచ్చినటువంటి వంశపారంపర్య టీబీ వ్యాధి నుంచి నన్ను విడిపించి దేవుడు నన్ను స్వస్థపరిచాడు. ఎలాగ నువ్వు తెలుసుకున్నావయ్యా అంటే, నేను అంజయ్య హాస్పిటల్లో చూయించుకున్నాను, బాబురావు హాస్పిటల్లో చూయించుకున్నాను, తగ్గలేదు. చివరికి నలభై రోజులు మంచం మీద ఉన్నాను, ముప్పై ఎనిమిది కేజీలు అయిపోయాను. ఆ సమయంలో మా నాన్నగారిని పాతిపెట్టిన సమాధిలోనే నన్ను కూడా పాతి పెడుతున్న కల నేను చూశాను. తలాపన శిలువ ప్రత్యక్షత. దేవుడు వంశపారంపర్యంగా వచ్చేటువంటి మా తండ్రుల శాపాన్ని నా తల్లి ప్రార్థన వలన విడిపించి నాకు పదిహేను సంవత్సరాల ఆయుష్ ఇచ్చానని నిద్రపోతూ ఉండగా దేవుడు నాతో మాట్లాడాడు. అప్పుడు నా గుంత వెంట పడుతున్న కళ్ళ రక్తము ఆగిపోయింది. ముప్పై ఎనిమిది కేజీలు అయిపోయిన మనిషిని మరలా ఒక నెల రోజుల్లో కోలుకున్నాను. నా అలవాట్లన్నీ కూడా పక్కకెళ్ళిపోయినాయి. దేవుని యొక్క జ్ఞానం నాకు కలిగింది. దేవుని యొక్క ఉద్దేశం ఏంటి అనేది నేను తెలుసుకోగలిగి, అప్పుడు దాకా ప్రార్థనకు వెళ్ళేవాళ్ళు అంటే తిట్టేవాడిని. మా అమ్మగారు ప్రార్థన చేసుకుంటే కాలుతో తన్నబోయాను, ఛీ మన దేవుడు కాదని. అయ్యా నీకు తెలీదు, ఆయన నమ్ముకున్నాక ఇరవై సంవత్సరాల ప్రక్క నొప్పి నాకు తగ్గిపోయింది. నాన్న చచ్చిపోయి చాలా సంవత్సరాలై నాకు మనశ్శాంతి లేదు, నాకు మనశ్శాంతి కలిగింది. ఆయన నువ్వేం అనగాకయ్యా అంది. పో నీ ఇష్టం, నీవు చావు నువ్వు చావు అన్నాను. ఆమె చేసిన ప్రార్థన వలన రెండు వేల ఐదు ఫిబ్రవరిలో చచ్చిపోవాల్సిన నన్ను దేవుడు బ్రతికించి నిద్ర పాడి గేదెలకు మేత వేసి నిద్రపోతూ ఉండగా రెండు వేల పదకొండులో దేవుడు ఈ గ్రామం చూపిస్తే దైవ దర్శనంతో మేము రావటం జరిగింది. ఇప్పుడు దేవుడు ఇక్కడ లామిలిపాడులో, గుంటూరులో, నీరుకొండలో కూడా విరామం లేకుండా దైవ సేవ చేయడానికి. కనుక ఇప్పుడు దేవుని యొక్క వాక్యాన్ని మనం ఒక ఐదు నిమిషాలు విందాం. చూడండి, ఆది కాండము మూడో అధ్యాయం ఏడో వచనంలో ఒక మంచి మాట ఉంది, త్వరగా చదవండి. మరొకళ్ళు మూడో అధ్యాయము ఇరవై ఒకటో వచనం కూడా చదవండి.
అప్పుడు వారిద్దరి కన్నులు తెరవబడెను.
అప్పుడు వారిద్దరి కన్నులు తెరవబడెను, వారు
వారు తాము దిగంబరులమని భార్యయు తోటలో సంచరించుచున్న
తాము దిగంబు అతని భార్యయు తోటలో సంచరించుచున్న
దేవుడైన యెహోవా స్వరము విని,
దేవుడైన యెహోవా స్వరము విని, దేవుడైన యెహోవా వెనుకకి రాకుండా చాలు, పొడిగించాలని కాదు, పాప రావాలి కాబట్టి కొనసాగిద్దాం.
దేవుడైన యెహోవా ఎదుటికి రాకుండా తోట చెట్ల మధ్యను.
రాగానే ముగించుకొని. చాలా మంది నమ్మకాలు ఎలాగుంటాయి అంటే, ఇంతవరకు కూడా ఎంతో మందికి క్లారిటీ లేదు. మనం ఎలాగా ఉంటారు. బైబిల్లో దేవుడు అన్నాడు, మొదట ఏమీ లేనప్పుడు నేను ఉన్నాను, భూమి ఆకాశములు, సూర్యచంద్రులు, నక్షత్రములు, జలరాశులు, జంతుజాతులు, కూరగాయలు సమస్తమును కూడా ఆరు దినాలు సముద్రము, దానిలో ఉన్న సంపద మొత్తం ఒక్కొక్క రోజు మొదటి పేజీలోనే దేవుడు ఏం చేశాడో బైబిల్లో ఆరు రోజులు కూడా సృష్టి ఎలాగ ఉత్పత్తి చే దేవుని పోలికలో చేయబడ్డాడు. అయితే ఆ ఏదోను వనములో, తూర్పు దిక్కున ఉన్నటువంటి ఏదోను వనములో దాన్ని సేద్యపరచటానికి, అక్కడ ఉన్నటువంటి వాటన్నిటిని కూడా ఏలటానికి దేవుడు ఏ జీవికి పేరు పెట్టలా, మనుషులే ప్రతి జంతువుకి పక్షికి పేర్లు పెట్టే అధికారం కూడా దేవుడు ఇచ్చినట్లుగా బైబిల్లో ఉంది. మనిషి మొదటి ఆదామైనటువంటి మనిషి, యవనస్తుడైనటువంటి కుర్రోడైనటువంటి మనిషి, నేల మట్టితో దేవుని పోలికలో చేయబడినటువంటి మనిషి ఏ పేరు పెట్టాడో ఆ పేర్లు ఇప్పటికీ కూడా పిలువబడతానే ఉన్నాయి జంతు జాతులకు, పక్షి జాతులకు, సమస్తానికి, చెట్లకి, పుట్టలకు, అన్నిటికీ. అయితే చేపలను చూసినా జతగా ఉన్నాయి, పక్షులను చూసినా జతగా ఉన్నాయి, జంతువులను చూసినా జతగా ఉన్నాయి, చీమలను చూసినా జతగా ఉన్నాయి. కానీ మనిషి మాత్రం ఒంటరిగా కనపడుతున్నాడు దేవుడికి, తన పోలికలో చేసిన మనిషి. అప్పుడు అనిపించిందట, నరుడు ఒంటరిగా ఉండటం మంచిది కాదు, ఇతనికి సాటి అయిన సహాయము చెయ్యాలి అని దేవుడు ఆ మొదట తయారు చేయబడినటువంటి మనిషికి గాఢ నిద్ర కలుగుజేసి, బాగా మత్తు నిద్ర కలుగుజేసి, ఒక ప్రక్కటెముకను తీసి స్త్రీగా చేసి ఆమెను తీసుకొచ్చి నిద్ర లేపి ఆయన ముందు నిలబెట్టినట్లుగా రాయబడి ఉంది. అప్పుడు లేచి ఆ ఆదాము ముందు ఈ స్త్రీని నిలబెట్టినప్పుడు చూసి పేరు పెట్టమని దేవుడు అంటాడు. అప్పుడు ఆపరేషను జరిగిన తర్వాత, మత్తు దిగిన తర్వాత నొప్పి తెలుస్తుంది. అతనికి అర్థమైపోయింది, ఈమె నాలో నుంచి తీయబడింది కాబట్టి నా నరముల్లో నరమా, నా ఎముకలలో ఎముక, నువ్వు నరుల్లో నుంచి తీయబడ్డావు కాబట్టి నారి అని పేరు పెట్టాడు ఆమెకు. అప్పుడు జీవము కలిగినటువంటి ప్రతి వానికి తల్లి హవ్వ, తండ్రి ఆదాము. ఆదాము హవ్వ అనగా మరి ఏర్పాటై ఆ గ్రామాలకు, దేశాలకు, పట్టణాలకు పేర్లు పెట్టుకుంటూ ఈ విధముగా ముందుకు సాగిపోతా ఉంది. తరాలు మారిని, యుగాలు మారిని, సంవత్సరాలు మారిపోతున్నాయి కాబట్టి పిల్లరా, సృష్టికర్తను మర్చిపోయి మనుషులు వారిష్టానుసారముగా ఎవరికి నచ్చిన మార్గాల్లో వాళ్ళు వెళ్ళిపోతున్నారని కూడా దేవుడు సెలవిచ్చి బాధపడినట్లుగా కూడా బైబిల్లో రాయబడి ఉంది. సరే, మంచిది. అయితే ఈ ఆదాము హవ్వలను దేవుడు ఏమన్నాడంటే, ఇదిగో ఈ తోట చెట్టులో ఉన్నటువంటి ఫలాలన్నీ, ప్రతి చెట్టు కాయలు మీరు తినండి, అన్నిటినీ ఏలండి, ఆ తోట మధ్యలో ఉన్నటువంటి చెట్టు ఫలము జోలికి మీరు వెళ్ళొద్దు, అది మంచి చెడులను.